స్వాగతం స్టాక్ మార్కెట్ లో ఇప్పుడు ఎంట్రీ ఇవ్వొచ్చా కొన్ని రోజులుగా దేశీయ అంతర్జాతీయ విపణుల్లో నెలకొన్న తీవ్ర ఒడిదుడుకుల మధ్య చాలా మందిని వెంటాడుతున్న ప్రశ్న ఇది ఈ విషయంలో స్టాక్ మార్కెట్ పర్సనల్ ఫైనాన్స్ నిపుణులు ఏమంటున్నారు సంథింగ్ బిగ్ సూన్ ఇండియా అంటున్న హిండియన్ బర్గ్ సంస్థ ప్రకటనను స్టాక్ మార్కెట్ విశ్లేషకులు ఎలా చూస్తున్నారు గంటలు రోజుల వ్యవధిలో లక్షల కోట్ల సంపద ఆవిరవుతున్న మార్కెట్ ఊగిసలాటల్లో గమనించాల్సిన విషయాలేంటి మొత్తంగా మన మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఏ విధంగా ఉంటే మేలు ఇదే అంశంపై ఈ రోజు ప్రతిత్వంలో చర్చిద్దాం చర్చలో పాల్గొంటున్న వారు సూర్యదేవ్ బండారి గారు స్టాక్ మార్కెట్ నిపుణులు అలాగే హను ఎండ్లూరి గారు పర్సనల్ ఫైనాన్స్ నిపుణులు సూర్యదేవ్ గారు మీతో స్టార్ట్ చేద్దాం సార్ స్టాక్ మార్కెట్లో కొత్తగా రావాలనుకునే వారికి ఎంట్రీ ఇవ్వడం ఇప్పుడు కరెక్ట్ టైమే అంటారా కొద్ది రోజులుగా ఉన్న ఈ ఒడిదుడుకుల నేపథ్యంలో అసలు మార్కెట్ నిపుణులుగా మీరు ఎలాంటి జాగ్రత్తలు అవసరమంటారు గత కొన్ని రోజులుగా మనం చూసుకునే ఉన్నాం వార్ టెన్షన్స్ వల్ల ఆల్ టైమ్ హైలో ఉన్న నిఫ్టీ కానీ సెన్సెక్స్ కానీ చాలా తక్కువ టైంలో ఒక ఫైవ్ పర్సెంట్ కరెక్షన్ రావడం చూశారు కాకపోతే ఇది మనకు మిగతా మార్కెట్స్ తో కంపేర్ చేస్తే కనుక చాలా తక్కువ పర్సెంటేజ్ కరెక్షన్ అని చెప్పుకోవచ్చు లెస్ దాన్ ఫైవ్ పర్సెంట్ కరెక్షన్ జరిగింది మన దాంట్లో టెక్నికల్ గా చూస్తే కనుక ఆల్ టైమ్ ఐ నుంచి కాబట్టి ఇది బై హండ్ డిప్స్ మోడ్ అని మనం చెప్తుంటాం అలాంటి డిప్ ఇప్పుడు మనం చూస్తున్న డిప్ సో ఇక్కడ నుంచి మార్కెట్స్ మళ్ళీ పుంజుకొని పైకి వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొత్తగా మార్కెట్ లో ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళు ఇలాంటి డిప్స్ లోనే ఆపర్చునిటీ పెట్టుకొని మంచి స్టాక్స్ సెలెక్షన్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ గురించి ఇక్కడ ఆలోచించాలి ఎక్కడంటే ముఖ్యంగా చేయకూడని మిస్టేక్స్ ఏంటంటే మంచి లార్జ్ క్యాప్ స్టాక్స్ మాత్రమే ఇలాంటి డిక్స్ లో బయట చేయడం అనేది చేయాల్సిన ఉత్తమమైన పని ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ లో స్మాల్ క్యాప్స్ జోలికి పోకుండా ఫండమెంటల్ గా స్ట్రాంగ్ గా ఉండి టెక్నికల్ గా మంచి లో అప్లైతున్న స్టాక్స్ లో కూడా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు ఓకే హనుగారు ఒక్కరోజు వ్యవధిలోనే పదిహేను లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది అంతకుముందు ఆ తర్వాత కూడా తీవ్ర హెచ్చుతగ్గులు చూసాం ఒక పర్సనల్ ఫైనాన్స్ నిపుణుడిగా వీటిని మీరు ఎలా చూస్తారండి బేసిక్గా మార్కెట్స్ అనేవి ఒక సడన్ సడన్ న్యూస్ కావచ్చు లేకపోతే ప్రపంచంలో జరుగుతున్నటువంటి మార్పులు తగ్గట్టుగా రియాక్ట్ అవుతూ ఉంటాయి బట్ ఇవాళ మనకు జరుగుతున్న కరెక్షన్ అనేది ఆఫ్టర్ లాంగ్ టైం మనకి రీసెంట్గా టూ త్రీ టైమ్స్ కూడా చూడడం లాస్ట్ టూ వీక్స్ బడ్జెట్ తర్వాత కూడా మనం కొన్ని మార్పులు ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చాం సో నిన్నగా అంటే మన ఆర్బీఐ ఇచ్చిన పాలసీ ప్రకారం అంటే రెపో రేట్ తగ్గించకపోవటం అనేది కూడా ఒక సూచి అయినట్లయితే రెండవది అమెరికన్ అమెరికాలో రిసెషన్లోకి వెళ్తుంది ఎంప్లాయ్మెంట్ పరంగా కూడా కాస్త తక్కువ నమోదు చేయడం జాబ్స్ అనేది అన్ఎంప్లాయ్మెంట్ పెరగడం అనేది కూడా ఒకటి చూస్తూ ఉన్నాం సో దీనికి తోడుగా ఇండియన్ వర్క్ ఏదైతే రిపోర్ట్ అని చెప్పి అనౌన్స్ చేసిందో ఏదైతే రీసెర్చ్ కంపెనీ అక్రాస్ ద వరల్డ్ అంటే కార్పొరేట్ ఫ్రాడ్ను వీళ్ళు ఐడెంటిఫై చేస్తూ ఉంటారు ఒక రీసెంట్గా మనం చూసాం అదానీ స్టాక్స్ ఆల్మోస్ట్ వన్ ఇయర్ బ్యాంక్ అదాని గురించి ఒక రిపోర్ట్ పబ్లిష్ చేసినప్పుడు అదాని స్టాక్స్ బాగా లాస్ అయినటువంటి పరిస్థితి అయితే ఇవన్నీ ఫ్యాక్టర్స్తో పాటుగా గ్లోబల్ ఫ్యాక్టర్స్ కూడా పనిచేస్తూ ఉన్నాయి అయితే ఈ టైంలో ఎవరైనా సరే ఇన్వెస్ట్ చేద్దామనుకునే వాళ్ళు అంటే రెగ్యులర్గా ఈక్విటీలో ఇన్వెస్ట్ చేస్తున్న వాళ్ళు కూడా కొంచెం వేచి చూసేటువంటి ధోరణిలో ఉన్నారు అలాగే కొంచెం లార్జ్ క్యాప్ రిస్క్ తక్కువ ఉన్నటువంటి స్టాక్స్తో కొనుక్కోవటం మరి పర్సనల్ ఫైనాన్స్ సంబంధించి వచ్చినట్లయితే మరి నాకు అంత అనుభవం లేదు మరి నేను ఎలా ఇలాంటి సర్కమ్స్టాన్సెస్ ఉన్నాయి గ్లోబల్గా అలాగే మార్కెట్స్ ఇలా ఉన్నాయి మరి ఇలాంటప్పుడు ఎలా చేయాలంటే ఈ మ్యూచువల్ ఫండ్స్ రూపంలో అంటే లిక్విడ్ ఫండ్స్ రూపంలో సిస్టమేటిక్ విత్డ్రావల్ ప్లాన్ అంటాం సో ఒక లమ్సమ్ని ఇన్వెస్ట్ చేసి ఎవ్రీ మంత్ ఎవ్రీ డే మార్కెట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉండే విధంగా కొంత కొంత అమౌంట్ని విత్డ్రా చేసుకుంటూ వెళ్ళటం అనేది అది ఒక పద్ధతిలో చేసుకోవచ్చు సో ఆ విధంగా కొంత రిస్క్ ఎవర్షన్కి మీ క్యాపిటల్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ అలాగే మీరు మార్కెట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉండేటువంటి అవకాశం పర్సనల్ ఫైనాన్స్లో ఈ మ్యూచువల్ ఫండ్ సిస్టమేటిక్ ద్వారా చేసుకుంటూ మీ క్యాపిటల్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అండి అంటే మీరు దాని ప్రకారం లాంగ్ రన్ కాకుండా డైలీగా యాక్టివిటీలో ఉండడం బెటర్ అంటారా ఎస్ అంటే మీరు ఇవాళ ఒక పది లక్షల రూపాయలు లేకపోతే ఒక కోటి రూపాయలు మీరు ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు పది లక్షలు ఇన్వెస్ట్ చేద్దామంటే రేపు పొద్దున సడన్గా ఫైవ్ పర్సెంట్ మార్కెట్ కరెక్షన్ అయితే ఆటోమేటిక్గా మీకు ఫైవ్ పర్సెంట్ లాస్ వస్తుంది దానికంటే ఈక్విటీలో కాకుండా ఈ పది లక్షల రూపాయలు మీకు లిక్విడ్ ఫండ్స్ అని ఉంటాయి మ్యూచువల్ ఫండ్స్లో లిక్విడ్ ఫండ్స్లో దాదాపు సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ రేట్ ఆఫ్ రిటర్న్ వస్తుంది దాంట్లో నుంచి సిస్టమేటిక్గా ప్రతిరోజు కూడా మార్కెట్లో పార్టిసిపేట్ చేసే విధంగా మీరు సిస్టమ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్లయితే మీరేం చేయాల్సిన పని లేదు ఆటోమేటిక్గా ప్రతిరోజు మార్కెట్లో అంటే హెచ్చు తగ్గులతో పాటుగా మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది ఆ విధంగా మీ క్యాపిటల్ ప్రొటెక్ట్ అవుతుంది మీరు పెట్టిన ఈక్విటీ మీరు పెట్టిన డబ్బులకి సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ గ్యారంటీడ్గా ఒక లిక్విడ్ ఫండ్స్ రూపంలో రిటర్న్ వస్తుంది దాని తర్వాత ఈక్విటీగా కన్వర్ట్ అవుతుంది రైట్ సార్ సూర్యదేవ్ గారు ఇప్పుడు పడుతూ లేతూ వస్తున్న స్టాక్ మార్కెట్ని ఇప్పుడు భయపెడుతున్న మరో అంశం ఏంటంటే హిండి బర్గ్ రిపోర్ట్ సంథింగ్ బిగ్ సూన్ ఇండియా అన్న ఆ సంస్థ ట్వీట్ పైన ఇక్కడ ఇందెన్బర్గ్ రిపోర్ట్ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అన్నది మనం అదాని గ్రూప్ విషయంలో ఆల్రెడీ ఒకసారి గమనించాం ఇంకపోతే ఇలాంటి దాని ఆఫ్టర్ వర్డ్ ఎఫెక్ట్ కూడా మనం చూసాం ఎంత ఫాస్ట్ గా అయితే కరెక్షన్ అయిందో మళ్ళీ అంతే స్పీడ్ గా రావడం చూసారు రాకపోతే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఏ రిపోర్ట్ అయినా కూడా ఒక పర్టికులర్ గ్రూప్ కానీ పర్టికులర్ కంపెనీ పైన ఫోకస్ అయి ఉంటుంది కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్ లో ముఖ్యంగా ఇన్వెస్టర్లు ఇలాంటి అన్ అన్ఎక్స్పెక్టెడ్ రిపోర్ట్స్ కానీ అన్ఎక్స్పెక్టెడ్ న్యూస్ నుంచి తప్పించుకోవాలి రిస్క్ తగ్గించుకోవాలి అంటే డైవర్సిఫికేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి మనం ఇంతకుముందు జరిగిన ఇన్సిడెంట్ చూస్తే కనుక అదాని గ్రూప్ లో ఉన్న స్టాక్స్ లో చాలా వరకు మనకు మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ కూడా కరెక్షన్ జరిగిన స్టాక్స్ ఉన్నాయి కాబట్టి ఒకే గ్రూప్ పైన డిపెండ్ అవ్వకుండా డైవర్సిఫై చేయాలి మల్టిపుల్ గ్రూప్స్ పైన మల్టిపుల్ సెక్టర్స్ అన్నిటి పైన డైవర్సిఫై చేస్తే కనుక అన్ఎక్స్పెక్టెడ్ గా ఇలాంటి న్యూస్ కానీ రిపోర్ట్స్ వచ్చినా కూడా అంతవరకే లిమిటేషన్ అనేది ఉంటుంది కాబట్టి రిస్క్ తగ్గిపోతుంది ఆటోమేటిక్ గా కాబట్టి మనం గమనించాల్సిందంటే రిపోర్ట్స్ కార్పొరేట్ గవర్నెన్స్ కు సంబంధించి ఏదైనా లోటుపాట్లు ఏదైనా ఉన్నాయి మనం ఇక్కడ నుంచి చాలా సార్ చూసాం అది ఒక కంపెనీకి పర్టికులర్ గా లిమిటెడ్ అయి ఉంటుంది కాబట్టి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు కాకపోతే ఏ గ్రూప్ పైన రాబోతుంది అనేది మనం అది వచ్చే వరకు మనం చెప్పలేము కాబట్టి ముఖ్యంగా ఇలాంటి రిపోర్ట్స్ నుంచి మనం సేఫ్ గా ఉండాలి అంటే ఫండమెంటల్ గా స్ట్రాంగ్ గా ఉన్న సెక్టర్స్ ఫండమెంటల్ గా స్ట్రాంగ్ గా ఉన్న కంపెనీస్ పైన ఎక్కువ దృష్టి పెడితే మనకి ఇలాంటి వాటి నుంచి సేఫ్ గార్డ్ లో కావచ్చు అండి ఎందుకంటే చాలా వరకు స్మాల్ రిటైలర్స్ ఏం చేస్తుంటారంటే బ్లైండ్ గా ఫండమెంటల్స్ అనేది గమనించకుండా ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తుంటారు కాబట్టి ఇలాంటి రిపోర్ట్స్ వచ్చినప్పుడు గా ఓవర్ ఎక్స్పెన్సివ్ ఉన్న స్టాక్స్ పేర్ వ్యాలీకి వచ్చేసరికి కరెక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి స్టాక్ సెలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటే ఒక పక్కన చూస్తే యుఎస్ లో రెసిషన్ నడుస్తుంది మరో పక్క చూస్తే దేశాల మధ్య యుద్ధాలు నడుస్తున్నాయి ఇంకో పక్క చూస్తే ఇప్పుడు బంగ్లాదేశ్ ఎఫెక్ట్ పడింది ఇప్పుడు సంథింగ్ బిగ్ సూన్ ఇండియా అంటే మీరు చెప్పేదాన్ని బట్టి ఏ ఏ సెక్టర్ మీద ఫోకస్ పెట్టాలంటారు రాబోయే ఫోర్ ఫైవ్ ఇయర్స్ లో ఎలా ఉండొచ్చు అంటారు మన దగ్గర గ్రోత్ లో ఉన్న సెక్టర్ చూస్తే కనుక ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెక్టర్ బాగా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి పవర్ సెక్టర్ ఒకటి మెటల్ సెక్టర్ లో కూడా మంచి గ్రోత్ కనపడే అవకాశం ఉండే సో మనకు ఏషియన్ కంట్రీస్ తో కంపేర్ చేస్తే కనుక సింగపూర్ మార్కెట్ హాంకాంగ్ మార్కెట్ లో మోర్ దాన్ ట్వంటీ పర్సెంట్ కరెక్షన్ రావడం చూసాం మనం రీసెంట్ హైస్ట్ చూస్తే కనుక అదే మార్కెట్స్ విషయానికి వస్తే జస్ట్ ఫైవ్ పర్సెంట్ లిమిటేషన్ అయింది అంటే మన మార్కెట్స్ ఎకనామికల్ గా చాలా స్ట్రాంగ్ గా ఉందని చెప్పుకోవచ్చు మనం కాబట్టి మన ఫండమెంటల్ గాని మన ఇంటర్నల్ గా ఏదైనా వీక్నెస్ వస్తే తప్ప మన మార్కెట్స్ గా కరెక్షన్ గురికి అవ్వడం అనేది చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి ఏదైనా ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అంటే ఇలాంటి మార్క్స్ కానివ్వండి ఇంకేదైనా కొత్తగా ఏదైనా న్యూస్ వచ్చినా కూడా అది వన్ ఆర్ టూ డేస్ లేదంటే వన్ వీక్ లిమిటెడ్ అయి ఉంటుంది దాని తర్వాత మళ్ళీ మార్కెట్స్ పూజుకుంటాయి ఓకే హనుగారు బేసిక్ గా మార్కెట్ లో పెట్టుబడులు పెట్టాలన్నప్పుడు ఏ అంశాలపైన అవగాహన ఉండాలండి మార్కెట్లో పెట్టుబడి పెట్టాలి అనగానే బేసిక్గా అందరూ ఏ షేర్ ఈ షేర్ కొనుక్కోండి అని పలానా అనలిస్ట్ చెప్పాడనో లేకపోతే పలానా మెసేజ్ వచ్చిందనో ఫలానా టిప్ వచ్చిందనో లేకపోతే డే ట్రేడింగ్ అలాంటి వాటి జోలికి పోకుండా ఎంతో కొంత బేసిక్ అండర్స్టాండింగ్ అనేది నేర్చుకోవాలి ఎలా నేర్చుకోవాలి అంటే డిఫరెంట్ అసెట్ క్లాసెస్ ఉంటాయి మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు అది షేర్స్ అవ్వచ్చు మ్యూచువల్ ఫండ్స్ అవ్వచ్చు లేకపోతే గోల్డ్ అవ్వచ్చు ఎక్స్చేంజ్ ట్రేడ్ ఫండ్స్ ఈటీఎఫ్స్ అంటాం అలాగే రీడ్స్ రియల్ ఎస్టేట్ పరంగా చూసినట్లయితే గోల్డ్తో పాటుగా సో దీంతో పాటు బాండ్స్ కూడా ఆపర్చునిటీస్ ఉంటాయి సో ఇన్ని రకాల అసెట్ క్లాసెస్ ఉన్నప్పుడు వీటిల్లో మనం ఐడెంటిఫికేషన్ అనేది ఇంపార్టెంట్ సో మరి అసెట్ క్లాసెస్లో ఏ విధంగా ఉంటాయి మరి మ్యూచువల్ ఫండ్స్ అంటే మ్యూచువల్ ఫండ్స్ అంటే ఇప్పుడు ఇందాక సూర్యదేవ్ గారు చెప్పినట్టు ఒక అసెట్ డైవర్సిఫికేషన్ అంటే లార్జ్ క్యాప్ స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్ అన్నారు సో ఇలాగనే మ్యూచువల్ ఫండ్స్లో కూడా స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్ లార్జ్ క్యాప్ కంపెనీస్ ఉంటాయి కొన్ని ఎక్స్పర్ట్స్ దాటిని మేనేజ్ చేస్తారు మన డే టు డే మనం ఎప్పుడు ఎంటర్ అవ్వాలి ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి అనేది మనకు ఉన్న తక్కువ టైంలో మనకు కుదిరినా కుదరకపోయినా కొంతమంది అంటే ఫండ్ మేనేజర్స్ అనేవాళ్ళు వాటిని మేనేజ్ చేస్తూ ఎప్పుడు ఏ షేర్ని అమ్ముకోవాలి లేకపోతే ఏ షేర్ కొనుక్కోవాలి ఎక్కడ మార్కెట్లో ఆపర్చునిటీ ఉందనేది డే ది కంటిన్యూస్లీ ది కీప్ మానిటరింగ్ యాజ్ వెల్ యాజ్ దాన్ని బ్యాలెన్సింగ్ కూడా చేస్తూ ఉంటారు అంటే మనం ఒక ప్రణాళిక ఒక ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత గుడ్డిగా వదిలేకుండా వాటిని ఎగ్జిట్ అవడం ప్రాఫిట్ బుక్ చేసుకోవటం తిరిగి ఇంకొక స్టాక్ లో ఆపర్చునిటీ ఉన్న దాంట్లో ఎంటర్ అలాగే మిస్టేక్స్ ఏంటండి బిగినర్స్ చేసే మిస్టేక్స్ అప్పు చేసి ఇన్వెస్ట్ చేయటం అండి ఫస్ట్ థింగ్ డే ట్రేడింగ్ లేకపోతే ఇవాళ ఎఫ్ బస్ మన లాస్ట్ బడ్జెట్ లో కూడా చూసాం అండ్ బస్ పరంగా ఈ చాలామంది ఒక్కొక్కళ్ళు యావరేజ్గా వన్ అండ్ హాఫ్ ల్యాక్ రూపీస్ నష్టపోతున్నారు రిఫండ్ వై ఇన్వెస్టర్స్ అందరూ కూడా యావరేజ్ చూస్తే దట్ అండ్ పార్లమెంట్లో మనం చెప్పినటువంటి న్యూస్ డేటా సో ఈ ఈ అంటే ఇదొక జాక్పట్ట లేకపోతే ఇది ఒక ఇది ఒక మనకి లాటరీ లాగా అనుకోకుండా ఇన్వెస్ట్మెంట్ అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీగా షార్ట్ టర్మా మిడిల్ టర్మ్గా డివైడ్ చేసుకుంటాం నేను ఎంతకాలం ఉంటా ఇన్వెస్ట్ చేసి నెక్స్ట్ వన్ టూ త్రీ ఇయర్స్ ఉండగలనా నాకు ఈ ఈ డబ్బులతో నాకు ఇమీడియట్ నాకు అవసరం లేదనుకున్న డబ్బును పెట్టుకోవాలి తప్ప ఎవరి దగ్గర అప్పు చేసి ఆ డబ్బు ఎత్తుకొని పోయి ఎక్కడో పెట్టి ఆ డబ్బుల్ని ఎక్స్పోజర్ ఎక్కువ తీసుకుంటూ పోయి ఎఫ్ఎండ్ వాల్ కొనుక్కుంటూ పోయి సడన్గా ఇలాంటి కరెక్షన్స్ జరిగినప్పుడు లాస్ అయిపోయి అందరూ కొంతమంది లైఫ్స్ కూడా లూజ్ అయ్యే పరిస్థితి తీసుకొస్తున్నారు సో ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్ అంటే రిస్క్ అనేది మన కెపాసిటీని మనం ఆ డబ్బు ఆ డబ్బు మనకి ఎంత అవసరం అంటే పొద్దున పెట్టింది సాయంత్రానికి అవసరం అనుకున్నప్పుడు అలాంటి వాటిని ఆ డబ్బు ఎత్తుకొని పోయి ఇన్వెస్ట్మెంట్లో పెట్టడం అనేది సజెస్టబుల్ కాదు అప్పులు చేసి ఇన్వెస్ట్మెంట్స్ చేయటం అనేది ఎప్పుడు కూడా అడ్వైజబుల్ కాదండి సో ఇది మేజర్గా చేసేది మిస్టేక్ రెండోది ఏదో టిప్ ఇచ్చారు లేకపోతే దాంట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనేది ఆ స్మాల్ మైక్రో క్యాప్ కంపెనీస్ మైక్రో క్యాప్ షేర్స్లో ఇవాళ ఇంటర్నెట్లో ఆన్లైన్లో చాలామంది వాట్సాప్ గ్రూపుల ద్వారా మీకు ఈ షేర్ కొనుక్కోండి ఈ షేర్ కొనుక్కోండి అంటే సెవీ రూల్స్ ప్రకారం ఇవన్నీ ఇల్లీగల్ అయినప్పటికీ కూడా ఇంకా ఇది జరుగుతూనే ఉంది వీటిల్లో పెట్టి చాలామంది నష్టపోతూ ఉన్నారు దయచేసి ఇన్వెస్ట్మెంట్ అంటే లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ ఇన్వెస్ట్ చేసి స్టే ఇన్వెస్టెడ్ అది భవిష్యత్తు కోసం తప్ప పొద్దున్న ఇన్వెస్ట్ చేసి సాయంత్రానికి డబ్బు వచ్చేసేయాలనేటువంటి లాటరీకో ఆ సిస్టమ్కి అయితే కాదండి అదొక మేజర్ మిస్టేక్ చాలామంది చేస్తున్నటువంటిది ఒకటి అప్పులు రెండోది ఇది ఇక మూడోది టర్మ్ అంటే టైమింగ్ లాంగ్ టర్మ్ షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ అంటే వన్ టు త్రీ ఆ త్రీ టు టెన్ ఆ టెన్ ఇయర్స్ అండ్ డబ్బో కనుక మీరు ఇన్వెస్ట్ అనుకున్నట్లయితే ప్రతి ఇన్వెస్ట్మెంట్ గోల్తో లింక్ అవ్వాలి అంటే పర్సనల్ ఫైనాన్స్లో ఏం చెప్తామంటే కంప్లీట్గా మీ ఇన్వెస్ట్మెంట్ ఆబ్జెక్టివ్ అని పిల్లల ఎడ్యుకేషన్ కోసమా లే పిల్లల మ్యారేజ్ కోసమా మీరు ఇల్లు కొనుక్కోవడం కోసమా ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ కోసం మీరు ఇన్వెస్ట్ చేద్దాం ఎలాంటి ఆబ్జెక్టివ్ కోసం ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటారు అనేది దాన్ని తగ్గట్టుగా ఇన్వెస్ట్మెంట్ గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఆ విధంగా కనుక చేసుకున్నట్లయితే మీ డబ్బు సేఫ్ గా ఉంటుంది మీ డబ్బుకి నాలుగు రెట్లు ఆదాయం తీసుకొచ్చి పెడుతుంది ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ తీసుకొచ్చి పెడుతుంది సూర్యదేవ్ గారు సాధారణంగా స్టాక్ సూచీలను నిర్దేశించే అంశాలు ఏంటండి అంటే దేనివల్ల ఈ ఫ్లక్చువేషన్స్ వస్తాయంటారు దీనికి ముఖ్యంగా రెండు ముఖ్యమైన కారణాలు ఉంటాయండి కొన్ని మైక్రో ఫ్యాక్టర్స్ మైక్రో ఫ్యాక్టర్స్ అంటే మనకి కంపెనీ లెవెల్ ఎర్నింగ్స్ ఎలా ఉన్నాయి ప్రాఫిట్స్ ఎలా ఉన్నాయి కంపెనీ గ్రోత్ ఎలా ఉంది ఫ్యూచర్ లో గ్రోత్ కంటిన్యూ అవుతుందా లేదని మన రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా అలాంటి ఫ్యాక్టర్స్ మైక్రో లెవెల్లో ఉంటాయి మిగతా మైక్రో లెవెల్ వచ్చేసరికి ఇంట్రెస్ట్ రేట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి జిడిపి గ్రోత్ రేట్ ఏ విధంగా ఉంది ఆ ఇది మేజర్ గా మార్కెట్ పైన ప్రభావం చూపే అని చెప్పుకోవచ్చు సో ఇప్పుడు చూస్తే గనక కంపెనీస్ పరంగా అన్ని గ్రోత్ లోనే ఉన్నాయి ఇంట్రెస్ట్ రేట్లు చూస్తే కనుక అది స్టడీగానే ఉన్నాయి ఇంకా రాబోయే రోజుల్లో తగ్గే అవకాశాలు ఉన్నాయి ఇన్ఫ్లేషన్ విషయానికి వచ్చినా అది కూడా కంట్రోల్ ఉందని మన ఆర్బీఐ గవర్నర్ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఓవరాల్ అవుట్లుక్ రాబోయే రోజుల్లో అవుట్లుక్ అంతా బుల్లిష్ గానే కనబడుతుంది కాబట్టి మార్కెట్స్ ఫేవర్ గా మూవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి సో ముఖ్యంగా మార్కెట్ ని మెయిన్ గా డామినేట్ చేసేది రెండే అంశాలను చెప్పుకోవచ్చు మనం సైకలాజికల్ గా ఒకటి ఫియర్ ఒకటి గ్రీడ్ మనం ఇంతకుముందు రీసెంట్ ర్యాలీలో చూస్తే కనుక గ్రీడ్ చూసాం మార్కెట్ లో ఫండమెంటల్ గా అంత వాల్యూ లేని స్టాక్ కూడా చాలా మంచి చాలా తక్కువ టైంలో మల్టీ బ్యాగర్స్ అయ్యాయి ఇప్పుడు మనం చూస్తున్నది సీఆర్ ఫ్యాక్టర్ ఒకసారి వార్ న్యూస్ రావడం అనేది గమనించగానే ఇండియట్ హయ్యర్ లెవెల్లో ప్రాఫిట్ బుకింగ్ రావడం అనేది చూస్తున్నాం కాబట్టి ఇలాంటి ఒడిదుడుకులు అనేది నార్మల్ గానే ఉంటాయి ఇప్పుడు మనం లాంగ్ టైం అవుట్లుక్ చూస్తే గనక టూ ఎయిట్ లో సబ్ క్రైసిస్ వచ్చిన తర్వాత ఆ టైంలో లో మార్కెట్స్ దాదాపు మోర్ దాన్ థర్టీ పర్సెంట్ కరెక్షన్ జరిగింది కాకపోతే అది వన్ ఇయర్ కి లింక్ అయ్యి మళ్ళీ మార్కెట్స్ ఇప్పుడు అప్పుడు రెండు వేల దగ్గర ఉన్న ఇప్పుడు చూస్తే గంట ఇరవై వేల పైన కనబడుతుంది మనకి అంటారు ఇది చాలా తక్కువ టైం ఉంటుంది నాకు తెలిసి ఇది చాలా తక్కువ టైం ఎందుకంటే రియాక్షన్ మనం భావించాల్సి ఉంటుంది ఎందుకంటే జస్ట్ ఫైవ్ పర్సెంట్ లోపే లిగుటైంది కాబట్టి తీసుకోవాల్సి ఉంటుంది కరెక్షన్ అని కూడా మనం చెప్పడానికి వీల్లేదు ఎందుకంటే టు టెన్ పర్సెంట్ వరకు కరెక్షన్ జరిగితేనే కరెక్షన్ భావించాల్సి ఉంటుంది అది అంతకన్నా ముందే ఉంది కాబట్టి నిజర్త్ రియాక్షన్ మాత్రమే అనుకోవాల్సి ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్స్ చాలా తక్కువ టైంలోనే పుంజుకునే అవకాశం కనబడుతున్నాయి టెక్నికల్ పాయింట్ అనుగారు ఇందాక మీరు అన్నారు స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే అసలు మన గోల్ ఏంటి ఎంత కాలానికి అనే దాన్ని బట్టి ప్లాన్ బట్టి చేసుకోవాలని ఈ స్టాక్ మార్కెట్తో పాటు మన ఇన్వెస్ట్మెంట్ ప్రణాళికలు ఎలా ఉండాలి ఉన్న సంపదను అసలు ఎక్కడ ఎలా పెట్టుబడి పెట్టాలనే దానికి ప్రిన్సిపల్స్ రూల్స్ ఏమైనా ఉన్నాయండి బేసిక్గా ఒక మనిషి ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ ఒక బ్రెడ్ విన్నర్ అనేవాళ్ళు ఆదాయం సంపాదించిన మొదలైన తర్వాత పెళ్ళైన తర్వాత కొన్ని క్రిటికల్ పాయింట్స్ ఉంటాయండి ఒకటి వచ్చేసి హెల్త్ ఇన్సూరెన్స్ ఇవాళ మనం హాస్పిటల్ ఖర్చులు చూసినట్లయితే ఏ మాత్రం ఏ చిన్న రోగానికి కూడా లక్షల్లో మన హాస్పిటల్స్లో పే చేయాల్సిన పరిస్థితి వస్తుంది మరి అలానే కార్పొరేట్స్ కంపెనీస్లో ఎంప్లాయీస్కి ఇచ్చే ఇన్సూరెన్స్ కవర్ అవుతుందా మొత్తం అంటే అది కవర్ కాని పరిస్థితి పాటుగా పేరల్గా మనం ఎంతో కొంత సమ్మశివుడికి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవటం అవసరం ఎందుకంటే ఇన్సూరెన్స్ అనేది మనకి జీవితాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచించే ముందు ముందు మనల్ని మనం ప్రొటెక్ట్ అవ్వాలి నెంబర్ వన్ సో హెల్త్ ఇన్సూరెన్స్తో పాటుగా మరి లైఫ్ ఇన్సూరెన్స్ సో ఫ్యామిలీలో వీళ్ళకి ఏదైనా ఇబ్బంది అయితే అంటే బ్లడ్ కి ఏదైనా జరిగినట్లయితే ఒక పది లక్షల రూపాయల ఆదాయం కనుక నెల సంవత్సరానికి ఉన్నట్లయితే వాళ్ళు ఎంత ఇన్సూరెన్స్ తీసుకోవాలి అంటే కనీసం ఫిఫ్టీన్ టైమ్స్ అంటే వన్ పాయింట్ ఫైవ్ క్రోడ్స్కి సమయశివుడికి ఒక టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవడం అనేది క్రిటికల్ అండి ఈ రెండు జరిగిన తర్వాత మూడోది ఓకే మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేసుకోవడానికి వాళ్ళకి ఉన్న డబ్బుల్ని ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి అంటే ఈక్విటీ మార్కెట్స్ ఒకటి అవ్వచ్చు అంటే ఒక ఫిక్స్డ్ అసెట్స్ ఒక ఈక్విటీ ఫిక్స్డ్ అసెట్స్ అంటే ఏంటి అది హౌసింగ్ కావచ్చు గోల్డ్ కావచ్చు అంటే మనం కమ మనం చూడగలిగేది మనం ఫీల్ అవ్వగలిగేటువంటి అసెట్స్ అన్నీ కూడా ఫిక్స్డ్ కింద చూస్తాము ఈక్విటీ మార్కెట్స్ అలాగే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ మరి అలాగే డెట్ మ్యూచువల్ ఫండ్స్ అని కూడా ఉంటాయి ఇంకొక అంటే ఫోర్ డిఫరెంట్ క్లాసెస్ కింద కేటగరైజ్ చేసుకొని మన డబ్బుని వీటి మధ్య డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ పోవాలండి అంటే గోల్డ్ లిక్విడ్ ఈ అసెట్ క్లాసెస్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు కూడా మనం అలకేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అంటే రీసెంట్ ట్రెండ్స్ చూస్తున్నాము ఒకప్పటికి ఇప్పటికి గోల్డ్ లాస్ట్ ఇయర్ అంటే సవరింగ్ గోల్డ్ బాండ్ ఫండ్స్ మనకి ఏవైతే ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చిందో రీసెంట్గా మెచ్యూర్ అయినవన్నీ కూడా హండ్రెడ్ అండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ వరకు కూడా రిటర్న్స్ ఇచ్చిన పరిస్థితి చూస్తున్నాం ఓకే గోల్తో పాటుగా ఈక్విటీ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఎస్ఐపిస్ ద్వారా మనకి ఇవాళ ఒకప్పుడు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు బుక్ అంటే ఎవ్రీ మంత్ కూడా ఎస్ఐపిస్ ద్వారా మ్యూచువల్ ఫండ్స్లోకి వెళ్ళేటువంటి ఆ సైజు నుంచి దాదాపు ఇవాళ ఇరవై వేల కోట్ల రూపాయలు రెండు వేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయల వరకు కూడా రీచ్ అయింది దాటిపోయింది సో డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ అంటాం వీళ్ళందరినీ కూడా వీళ్ళు మనకి అంటే మనం ఈ మ్యూచువల్ ఫండ్స్లో సిస్టమేటిక్గా ఇన్వెస్ట్ చేయటం ద్వారా అంటే ఎలాంటి అంటే ఇది దీంట్లో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే మనం ఒక లక్ష రూపాయలు మనం ఇన్వెస్ట్ చేసిన కార్పస్ కనుక ఫామ్ అయింది అంటే నెల నెల నేను ఒక పదివేలు పెడుతూ పోయాను వాటిలో ఒక లక్ష రూపాయలు అయింది నాకు పదివేలు రూపాయలు కావాల్సి వస్తే ఆ పదివేలు రూపాయలు విత్డ్రా చేసుకొని నేను మళ్ళీ తిరిగి పదివేలకు నేను మళ్ళీ తిరిగి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అడిషనల్గా సో ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ అనేది కంపల్సరీ అందరూ చేసుకుంటూ ఉండాలి అండ్ మరి ఇది చేసుకోవడానికి మరి మన దగ్గర అన్ని డబ్బులు లేవు అనుకుంటే రియల్ ఎస్టేట్లో ఒక ఇల్లు కొనాలంటే వాళ్ళు కోటి రూపాయలు మా దగ్గర లేవు డౌన్ డౌన్ పేమెంట్ ఇరవై లక్షలు కట్టాలి ఇరవై లక్షలు లేవు నో ప్రాబ్లం కానీ రీట్స్ అనేవి ఉన్నాయి రియ రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్ రీట్స్ వాటిల్లో కూడా మనకి ఆదాయం వస్తుంది అయితే ఇక ట్యాక్సేషన్ అనేది ఒక వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అండి సో నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది ట్యాక్స్ పేయర్స్ అంటే శాలరీడ్గా ఇన్కమ్ జనరేట్ చేసుకున్న అందరూ కూడా ఇన్వెస్ట్ చేసుకోవాల్సింది ఈ ఏటీసీ వీటి తర్వాత పీపీఎఫ్ ఒకటి అలాగే ఎన్పిఎస్ స్కీమ్లో కూడా ఇన్వెస్ట్ చేసుకోవడం చాలా అవసరం ఇది మీకు భవిష్యత్తులో మీకు వచ్చేటువంటి రిటైర్మెంట్ తర్వాత వచ్చేటువంటి పెన్షన్ అనేది డిసైడ్ చేస్తుంది కాబట్టి కంపల్సరీ ఒక పర్సనల్ ఫైనాన్స్లో లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఇన్వెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది సో ఈ విధంగా కనుక మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే అండ్ మీకు ఇన్కమ్ అనేది భవిష్యత్తులో ఎలాంటి వాటికి మీరు ప్రొటెక్ట్ అవుతారు మీ పిల్లలు ఏదైనా ఇబ్బంది అయినా కూడా వాళ్ళు సేవ్ అవుతారు మీకు ఏదైనా అప్పులు ఉన్నట్లయితే వాటికి తగ్గ ఇన్సూరెన్స్ కూడా తీసుకోవాల్సిన అవసరం అంటే ఫర్ ఎగ్జాంపుల్ హౌసింగ్ లోన్ ఇవాళ బ్యాంక్స్ లోన్ ఇచ్చేటప్పుడు వాటితో పాటుగా అప్పుకి తగ్గటువంటి ఇన్సూరెన్స్ కూడా ఇస్తున్నాయి కాబట్టి ఇబ్బంది లేదనుకుంటున్నా కొంతమంది ఇవ్వలేకపోతే ఇబ్బంది పడతారు బట్ ఆ ఇన్సూరెన్స్ కూడా తీసుకున్నట్లయితే సో మీరు సేవ్ అవుతారు మీ అసెట్ రేపు ఏదైనా ఈవెన్చువాలిటీ జరిగినట్లయితే అనుకో జరగరాని జరిగినట్లయితే ఆ ఇంట్లో బ్రెడ్ విన్నర్ కి సంపాదించే వ్యక్తికి ఆ ఫ్యామిలీ రోడ్డున పడకుండా ఆ ఫ్యామిలీ ప్రొటెక్ట్ అవుతుంది రైట్ సైడ్ సూర్యదేవ్ గారు మంచి పనితీరు కనబరుస్తూ మంచి ఫలితాలు సాధిస్తున్న కంపెనీల షేర్లు సమ్ సమ్టైమ్స్ మార్కెట్లో ఒడిదుడుకుల కారణంగా పడిపోయినప్పుడు వాటిని కొనుక్కోవడం మంచిదేనంటారా అసలు చేయాల్సిందే అదే పని అండి ఎందుకంటే మార్కెట్ లో జనరల్ గా ఫైవ్ పర్సెంట్ కరెక్షన్ జరిగింది ఉదాహరణకి రీసెట్ జరిగింది చూస్తే రిటైలర్స్ ప్రైవేట్ అవుతారు ఇలాంటి సిచ్యువేషన్స్ లో పానిక్ అవ్వకుండా ఆపర్చునిటీస్ పెట్టుకోవాలి ఇలాంటి స్టాక్స్ లో ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ కనబడుతున్నాయి ఇంతకుముందు అన్నట్టు లార్జ్ క్యాప్ స్టాక్స్ ఉన్నాయి వాటిల్లో నార్మల్ గా టెన్ పర్సెంట్ కరెక్షన్ రావడం అనేది చాలా కష్టం ఇలాంటి డిప్స్ వస్తేనే వాటిల్లో టెన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు కరెక్షన్ రావడం జరుగుతూ ఉంటుంది అది దొరికితే కనుక అదృష్టంగా భావించాలి కాబట్టి ఇలాంటి అన్సర్టైన్ సిచ్యువేషన్స్ లో ఫండమెంటల్ గా స్ట్రాంగ్ గా ఉన్న ప్రాఫిట్స్ మంచి రెగ్యులర్ గా గ్రోత్ కనిపిస్తున్న స్టాక్స్ లో కొనుగోలు చేయడం ఉత్తమమైన పద్ధతి ఎందుకంటే ఇలాంటి ఒడిదుడుపుల నుంచి మార్కెట్ ను పైకి తీసుకెళ్లేదే ఇలాంటి స్టాక్స్ కాబట్టి ముందుగా ప్రాఫిట్స్ కనపడేది ఇలాంటి స్టాక్స్ లోనే మనకు ప్రాఫిట్ వస్తుంది ఇన్వెస్ట్మెంట్ తర్వాత కాబట్టి కరెక్షన్స్ లో భయపడకుండా మంచి క్వాలిటీ స్టాక్స్ అనేది సెలెక్షన్ తీసుకోవడం మేజర్ గా ఉంటుంది అంటే స్మాల్ క్యాప్స్ వెళ్ళకూడదు అని చెప్పారు ఇందాక మీరు ఏ టైంలో అవునండి ఇప్పుడు స్మాల్ క్యాప్స్ జోలికి అసలు వెళ్ళకూడదు ఎందుకంటే వాటికి దమ్ము ఉండదండి మార్కెట్ లో ఉదాహరణ చెప్పాలంటే పెద్ద జాలీవైన వస్తే దురిసే కొట్టండి బిల్డింగ్ అనేది కుట్టదు అది స్ట్రాంగ్ గా ఉంటుంది ఇలాంటి లార్జ్ స్మాల్ క్యాప్ గురించి కంపేర్ చెప్తే ఇలాంటి ఉదాహరణ మనం తీసుకోవచ్చు కాబట్టి ఎలాంటి ఒడి అయినా కానీ తట్టుకునే కెపాసిటీ లార్జ్ క్యాప్తుంది ఎందుకంటే దానికి ఇన్వెస్టర్స్ చాలా మంది ఉంటారు ట్రేడర్స్ చాలా మంది ఉంటారు కాబట్టి సపోర్ట్స్ ఎక్కువ ఉంటాయి ఏదైనా కరెక్షన్ వచ్చినా కొనడానికి చాలా మంది ముందుకు వస్తారు స్మాల్ క్యాప్ స్టాక్స్ లో వాల్యూమ్స్ అనేవి చాలా తక్కువ కనబడతాయి ఏదైనా కరెక్షన్ వస్తే మళ్ళీ దాంట్లో మన దగ్గర ఉన్న స్టాక్స్ అమ్ముకోవడానికి కూడా బైఎస్ దొరకరు అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి మిడ్ క్యాప్స్ కాకుండా ఇలాంటి సిచువేషన్స్ లో మాత్రం లార్జ్ అని చెప్తారు రైట్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ సూర్యదేవ్ గారు హను గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొనందుకు ధన్యవాదాలండి ఇది నేటి ప్రతిధ్వని నమస్తే